నా పేరు ఎం అరవింద్. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు అలంకారం గురించి చెప్పబోతున్నాను. ఉత్ప్రేక్ష అలంకారం. ఊహించి చెప్పడాన్ని ఉత్ప్రేక్ష అలంకారం అని అంటారు. ఉదాహరణ, వంగిన చెట్టు కొమ్మను వంగిన చెట్టు కొమ్మ గొడుగుల గొడుగు పట్టినట్టు ఉన్న ఉన్నట్లు ఉన్నది. వంగిన చెట్టు కొమ్మను గొడుగులాగా ఊహిస్తున్నారు కాబట్టి ఇది ఉత్ప్రేక్ష అలంకారం. ఉపమా ఉపమాలంకారం. ఉపమే ఉపమానాలకు చక్కని పోలిక వర్ణించేదే చక్కని వర్ చక్కని పోలిక వర్ణించి చెప్పడం. ఉదాహరణ, రైతు ముని వలె తెల్లవారుజామునే లేస్తాడు. రైతు ఉపమేయం, ముని ఉపమానం, వలె ఉపమావాచకం, తెల్లవారుజామునే లేస్తాడు సమాన ధర్మం. రైతును మునితో పోలుస్తున్నారు కాబట్టి ఇది ఉపమా ఉపమాలంకారం. ధన్యవాదాలు.